నాకు ఇదంతా చూస్తుంటే సుమతి శతకంలో ఒక పద్యం గుర్తొస్తుంది. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావగ సుమతి. బలవంతునని విర్రవీగితే అతి బలమైనటువంటి పాము కూడా, సర్పం కూడా చలిచీమల చేత చిక్కి చావగ సుమతి అనేటువంటి సుమతి శతకం పద్యం నీకే రాసినట్టుగా నాకు అనిపిస్తుంది. నువ్వేదో బలవంతుడని, నీ మీద ఎవరు పోటీ చేయకూడదని మాట్లాడుతున్నావే. రేపు ఇరవై మూడవ తారీఖున బ్యాలెట్లోని విషయాలు బయటకు వచ్చిన రోజున తెలుస్తుందని మనవి చేస్తున్నా. ఇవాళ చెప్తున్నారు చంద్రబాబు, ఇవాళ కోడెల శివప్రసాద్ గారు ఇనిమెట్ల గ్రామంలో తన మీద దాడి జరిగిందట. నేను మనవి చేస్తున్నా, ఇనిమెట్ల గ్రామంలో జరిగినటువంటి సంఘటన పూర్వాపరాలన్నింటినీ కూడా మేము విచారించాం. ఇనిమెట్లలో జరిగింది నీ మీద దాడి కాదు. కేవలం నువ్వు పోలింగ్ బూత్ మీద రౌడీలతో సహా తీసుకువెళ్లి దాడి చేసి పోలింగ్ బూత్ని ఆక్రమించుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తే ప్రజలు రియాక్ట్ అయ్యారు. అది కేవలం రియాక్షన్ మాత్రమే, గుర్తుపెట్టుకో కోడెల శివప్రసాద్ గారు. నీ మీద దాడి జరగబోతా ఉన్నది ఇరవై మూడవ తారీఖున. ప్రజాస్వామ్యబద్ధంగా ఈవీఎంలు తెరిచిన తరువాత ప్రజాస్వామ్యబద్ధంగా దాడి జరుగుతుంది. ఆ దాడిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండమని మనం చేస్తున్నా. ఏదో గెలిచిపోతాను అనుకుంటున్నావు. రేపు ఇరవై మూడవ తారీఖున వచ్చేటటువంటి రిజల్ట్ చూసిన తర్వాత తల ఎక్కడ పెట్టుకుంటావో గుర్తు పెట్టుకోమని మనం చేస్తున్నా. అదేమంటే చెప్తున్నాడు, నలభై ఏళ్ల రాజకీయ జీవితం అట అయింది. ఏమిటి నీ రాజకీయ జీవితం? నలభై ఏళ్ళ రాజకీయ జీవితం ఏమిటిది? ఏమిటి నీ రాజకీయ జీవితం? నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు నీ రాజకీయ జీవితం అంతా కూడా బూత్ క్యాప్చరింగ్, ఓటర్లను బెదిరించటం, ఎన్నికల స్టాఫ్ను బెదిరించటం, అధికారులను బెదిరించటం, బ్లాక్మెయిల్ చేయటం, బాంబులు వేయటం, వర్గాలు పెంచటం, వర్గాలకి వర్గాలకి మధ్యన తగాదాలు పెట్టడం, తద్వారా నీ రాజకీయ లబ్ధిని పొందటం, ఇదే నీ నలభై ఏళ్ల రాజకీయ జీవితం అంతా కూడా ఇలాంటి దుర్మార్గమైన చేష్టలతోనే నిండి ఉన్నది. కాబట్టే నరసరావుపేటలో పోటీ చేయకోకుండా సత్తెనపల్లి పారిపోయి వచ్చి కేవలం తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లతో గెలిచి గట్టున పడి శాసన సభాపతిగా అయ్యి, నేను మనవి చేస్తున్నా, ఐదు సంవత్సరాలు శాసన సభాపతిగా ఏం వెలగబెట్టావని అడుగుతా ఉన్నా. ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటున్నారే, అసలు నీ అంత ట్యాంపరింగ్ చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఫ్యాను గుర్తు మీద గెలిచిన ఇరవై ముగ్గురు శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీలోకి డైరెక్ట్గా చేరితే వారికి మంత్రులు ఇస్తే వారిని శాసన సభాపతిగా వారిని డిస్క్వాలిఫై చేయవలసినటువంటి చట్ట నిబంధనలుంటే దాని మీద పిటిషన్ ఇస్తే ఏం చేశారండి కోడెల శివప్రసాద్ గారు? శాసన సభాపతిగా మీరు నిర్వహించిన తీరు సరైనదేనా? ఒక్కసారి ఓడిపోయిన తర్వాత ఆత్మవిమర్శ చేసుకోమని మనం చేస్తున్నా. దుర్మార్గమైన లక్షణాలు కలిగినటువంటి వ్యక్తివి, దుర్మార్గమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తివి. నేను మనవి చేస్తున్నా కోడెల శివప్రసాద్ గారు, పోయినసారి సత్తెనపల్లిలో మీరు పోటీ చేశారు. అక్కడ ఎవరు పోటీ చేశారు? నరసరావుపేటలో మీరు వదిలేసి వచ్చిన స్థానాన్ని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నల్లబోతు వెంకటరావు గారు పోటీ చేశారు. వారు మీరు సయోధ్యలోనే ఉన్నారు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఆ నల్లబోతు వెంకటరావుని చిత్తు చిత్తుగా ఓడించింది నువ్వు కాదని అడుగుతా ఉన్నా. ఎందుకంటే నరసరావుపేటలో ఎవడం కూడా గెలవడానికి లేదు, నీ స్వాధీనంలోనే ఉండాలి. ఇవాళ మళ్ళా పాపం డాక్టర్ అరవింద బాబు అని ఆయనకి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చాడు. ఆయన్ని కూడా ఓడగొట్టే కార్యక్రమంలో ఉన్నావు, ఓడగొడుతున్నావు కూడా నాకు తెలుసు. అక్కడ మళ్ళా మేము గెలవబోతున్నాం. ఈ రెండు సార్లు కూడా నీ అభ్యర్థుల్నే నీవు ఓడించేటటువంటి దుర్మార్గమైన మనస్తత్వం కలిగిన వాడివి. కారణం ఏంటంటే నరసరావుపేటలోనూ నీ పెత్తనం కావాలి, సత్తెనపల్లిలోనూ నీ పెత్తనం కావాలి, అక్కడ మీ అమ్మాయి పెత్తనం చేయాలి, ఇక్కడ మీ అబ్బాయి పెత్తనం చేయాలి. ఐదు సంవత్సరాల పాటు నరసరావుపేటని సత్తెనపల్లిని పాలించి ప్రజలకు నరకం చూపించినటువంటి నరకాసురుడవు కాదా నువ్వు చంద్రబాబు నాయుడు అని కోడెల శివప్రసాద్ అని అడుగుతా ఉన్నా. మీ అబ్బాయి చేత అమ్మాయి చేత దందాలు చేయించి కోటాను కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకొని ఆక్రమించుకొని పొలాలు ఆక్రమించుకున్నటువంటి దుర్మార్గమైన మనస్తత్వం కలిగిన నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు, నేను అద్భుతం చేశాను, అమోఘం చేశాను, నాకు పోటీనో ambati rambabu. నీకు పోటీనో కాదు, రేపు ఇరవై మూడో తారీఖున బ్యాలెట్లు తీసిన తర్వాత తెలుస్తుంది ఆయన చంద్ర కోడెల శివప్రసాద్ గారు పోటీనో కాదో ప్రజలు నిర్ణయిస్తారని మనం చేస్తున్నా. కాబట్టి ఒక దుర్మార్గమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు చేసినటువంటి విధానాలను ప్రజలు సమాధానం చెప్పే రోజు ఒకటి వస్తుందని ఆ రోజు నేను చెప్పాం. ఇవాళ సమాధానం చెప్పబోతున్నారు ప్రజానీకం. నేను అడుగుతా ఉన్నా కోడెల శివప్రసాద్ గారు, మీరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రొంపిచెర్ల మండల పరిషత్ ఎన్నికలప్పుడు దౌర్జన్యం చేస్తే గ్రామస్తులు తిరిగిపడి మిమ్మల్ని వెంటబడలేదా? మర్చిపోయావా? నలభై ఏళ్ల జీవితంలో ఇదే మొదటిసారి అంటున్నావు. ఆ రోజు రొంపిచెర్లలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నీ వెంటబడితే పారిపోయి రాలేదా? అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సొంత ఇంట్లో, నీ సొంత ఇంట్లో బాంబులు పేలి నలుగురు చనిపోయారే నీ కార్యకర్తలు. వాళ్ళని అసలు ఎప్పుడైనా వాళ్ళకి సహాయం చేసావా వాళ్ళ కుటుంబాలకి? నల నాలుగురు కూడా నీ ఇంట్లో బాంబులు పేలి ఆ బాంబుల్లో ఉన్నటువంటి దానివల్ల రాళ్ల వల్ల చనిపోతే వారికి ఏం సహాయం చేసావు నువ్వు? బాంబులు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటటువంటి దుర్మార్గమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి నువ్వు ఇవాళ ఏదో చెప్పాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నావు కోడెల శివప్రసాద్ గారు. ఇది ధర్మం కాదని మనవి చేస్తున్నా. ఇప్పటికీ నేను మనవి చేస్తున్నా, ఇనిమెట్ల గ్రామంలో నువ్వు దౌర్జన్యం చేయాలని వెళ్ళావు. నేను మనవి చేస్తున్నా, ఇనిమెట్ల గ్రామం చరిత్ర అంతా ఒక్కసారి తిరగవేయండి. ఇనిమెట్లలో ఏ రోజున తగాదాలు లేవు, ఏ రోజున ఫ్యాక్షన్ లేదు, ఎన్నికల సమయంలో ఎవరు కొట్టుకున్నటువంటి సందర్భాలు లేవు. కానీ నువ్వు వెళ్ళి అక్కడ చిచ్చు పెట్టి తగాదాలకు మూలకారణమయ్యి కేవలం రియాక్షన్ ఇస్తే ప్రజలు దానికి బెంబేలు పడిపోయి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నావు. నేను మనవి చేస్తున్నా, చట్టం చట్టం ప్రకారం పనిచేయాలి తప్ప నేను ఇప్పటికి కూడా పోలీసు వారికి హెచ్చరిక చేస్తున్నా. ఏదో కోడెల శివప్రసాద్ గారి టైంలో మీకు పోస్టింగ్లు వచ్చాయని ఆయన కాపాడడానికి ప్రయత్నం చేస్తే చట్టానికి వ్యతిరేకంగా మీరు కూడా శిక్షించబడతారనే విషయాన్ని దయచేసి గమనించమని మనవి చేస్తున్నా. తప్పనిసరిగా నేను మనవి చేస్తున్నా, పన్నెండవ తారీఖునే మేము ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చామో ఆ రోజునే రిజిస్టర్ చేయవలసినటువంటి కంప్లైంట్ని రిజిస్టర్ చేయకోకుండా మీరు ఇవాళ మేము ఒత్తిడి చేసిన తర్వాత, మేము ఎస్పీ గారిని కలిసిన తర్వాత, నేను నిరాహార దీక్ష చేస్తాను కోడెల శివప్రసాద్ గారి మీద ఇచ్చిన కంప్లైంట్ని రిజిస్టర్ చేయకపోతే అని చెప్పిన తర్వాత అప్పుడు మాత్రమే మీరు రిజిస్టర్ చేశారంటే మీరు ఇంకా కోడెల శివప్రసాద్ గారి చేతిలో కీలు బొమ్మలలాగా వ్యవహరిస్తున్నారనేటువంటి సందేహం మాకు కలుగుతుంది. దయచేసి సరి చేసుకోమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఇప్పుడే ఇప్పుడే పోలవరం మీద చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేస్తున్నా అంట. ఎట్లా చేస్తాడండి నాకు అర్థం కాదు. ఎన్నికలు జరిగి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు మీద రివ్యూ చేస్తాడా? ఎలా చేస్తాడు? చట్టం ఎలా అంగీకరిస్తుందో నాకు అర్థం కాలేదు. రివ్యూ కాదు, రివ్యూ పేరుతో అందరినీ పిలిచి రావాల్సిన కమిషన్లన్నీ కూడా కాజేయాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, you are most senior politician, ముఖ్యమంత్రిని చెప్పుకుంటున్న మీరు తాత్కాలిక ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నికలు అయిపోయిన తరువాత రిజల్ట్స్ మధ్యకాలంలో మీరు రివ్యూల పేరుతో దండుకోవాలని ప్రయత్నం చేస్తే చట్టం ఊరుకోదు, దాన్ని గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా కూడా నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా నారా లోకేష్ గారు ఏదో ట్వీట్ చేశారట ఇవాళ. అదేమిటంటే మొన్న ఎప్పుడో పేపర్లో చదివాడట ఆయన, కోడికి తలకాయ లేకుండా కొన్ని నెలల నుంచి బతికిందట. జగన్ లాంటి వ్యక్తి ఐదేళ్లు ప్రతిపక్ష నాయకుడిగా నెట్టుకొచ్చాడు, ఈ విషయంలో తో పోలిస్తే కోడి సంగతి పెద్ద విచిత్రంగా లేదు అని. అంటే మెడకాయ లేని కోడి బతికింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఈ ఐదు సంవత్సరాలు చలాయించాడని ఆయన ట్వీట్ చేశాడు. అయ్యా నాకు తెలియకడుగుతాను, నిజంగా నువ్వే ఈ వర్డ్స్ ట్వీట్ చేస్తే నిజంగా నిన్ను శభాష్ అనాలి. నువ్వు ఎవడో చెబితే, నీ చోటలు చెబితే అవి రాసుకుని ట్వీట్ చేసావని ప్రపంచం అంతా తెలుసు. ఎందుకంటే కోడికి తలకాయ లేదేమో నాకు తెలియదు, కానీ నీకు అసలు బుర్రే లేదు. ఎక్కడెక్కడో చదువుకున్నానంటావు, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఎవరో డొనేషన్ కడితే చదివావు, అలాగే కార్గీ మిలన్ యూనివర్సిటీలో చదివావు, అమెరికాలో చదివావు. అమెరికాలో చదివానని పేరే తప్ప నీకు బుర్రుంటే అసలు ఎమ్మెల్సీగా నువ్వు మంత్రి ఎలా అవుతావయ్యా నాకు అర్థం కాలేదు. ప్రజల్లో గెలిచి మంత్రి అయ్యేవాడివి.
ఎమ్మెల్సీగా మంత్రి అయ్యావంటే నీకు బుర్ర లేదు, గెలిచే ధైర్యము లేదు. అలాంటి వ్యక్తివి జగన్మోహన్ రెడ్డి గారి మీద కామెంట్ చేసేటటువంటి హక్కు కానీ నైతిక హక్కు కానీ నీకు లేదు. ఎందుకంటే నీకంత శక్తిమంతుడు కాదు నువ్వు. మీ నాన్న పంచన ఏదో ఆ నీడలో రాజకీయాలు చేసుకుని బ్రతికేటటువంటి ఒక బుర్రలేని తత్వం కలిగినటువంటి వ్యక్తివి. మంగళగిరిలో రేపు ఇరవై మూడో తారీఖున ఏం జరుగుతుందో నువ్వు చూసిన తర్వాత కోడికి తలకాయ ఉందో లేదో తెలిసిపోతుందనే విషయాన్ని దయచేసి గమనించమని కోరుతూ ఉన్నాను. ఆయన దాడి ప్రజలు చేయలేదు, గుర్తుపెట్టుకోండి. It's a reaction. నేను ఒక మాట చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రైల్వే స్టేషన్లో ఒక దొంగ జేబు కత్తిరించడానికి ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నం చేస్తే టక్కన పట్టుకుంటారు. పట్టుకోగానే ప్రజల రియాక్షన్ ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది చెప్పండి? ఇది కూడా అంతే. ఒక ఓట్ల దొంగ ఇనిమెట్ల గ్రామం వెళ్ళి ఇనిమెట్ల పోర్ట్ ఇనిమెట్లలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ను ఆక్రమించుకొని వారి ఓట్లన్నీ వేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు దొరికిపోతే జేబు దొంగని ఏ విధంగా రైల్వే స్టేషన్లో ప్రజలు రియాక్ట్ అయ్యారో, ఇనిమెట్ల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా తమ ఓట్లు దొంగిలానికి దొంగిలించడానికి వచ్చినటువంటి కోడెల శివప్రసాద్ గారి మీద కూడా అలాగే రియాక్ట్ అయ్యారు. It is a reaction, దాడి కాదు, కుట్ర కాదు. ప్రజలు దాడి చెయ్యరు, ప్రజలు కుట్ర చెయ్యరు. నాయకులు కుట్ర చేస్తారు, నాయకులు దౌర్జన్యం చేస్తారు. వాళ్ళు ప్రజలండి, ఓట్లు వేసుకోవడానికి వచ్చినటువంటి ప్రజలు. ఆ ప్రజల ఓట్లన్నింటినీ కూడా గుద్దేసుకోవాలని చెప్పేసి వెళ్ళాడు. నేను నిన్న మీరు చూశారు, నిన్న కొన్ని నేను క్లిప్పింగ్స్ రిలీజ్ చేశాను. కోడెల శివప్రసాద్ గారు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఏ విధంగా ప్రవర్తించాడు, ఎంత దౌర్జన్యంగా ప్రవర్తించాడు, ఏ విధంగా బోల్ట్ వేశారు. నేను అడుగుతా ఉన్నా, పోలింగ్ బూత్లోకి వెళ్ళినటువంటి కోడెల శివప్రసాద్ గారు వాళ్ళ గన్మ్యాను, నేను విజువల్స్ రిలీజ్ చేశా. గన్మ్యాన్ వెళ్ళి పోలింగ్ బూత్ యొక్క డోరు బోల్ట్ వేస్తాడు. ఎక్కడ హక్కు ఉందండి అసలు? గన్మ్యాన్ లోపలికి వెళ్ళొచ్చా? Kodela Sivaprasad can go into the polling station. గన్మ్యాన్లు, security people polling స్టేషన్లోకి వెళ్ళొచ్చండి? ఎందుకు ఎలా చేశారని అడుగుతా ఉన్నా. నేను ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, గన్మ్యాన్స్ ఆయనకు రక్షణగా ఉండాలి తప్ప పోలింగ్ బూత్లోకి వెళ్ళటం కరెక్ట్ కాదు. పోలింగ్ బూత్లోకి వెళ్ళినటువంటి గన్మ్యాన్ని తక్షణమే సస్పెండ్ చేయాలి. అంటే పోలింగ్ బూత్లోకి వెళ్ళి కోడెల శివప్రసాద్ గారు బెదిరిస్తుంటే పక్కన నుంచుని గన్మ్యాన్ నుంచుంటే అది బెదిరింపులో భాగం కాదా? కోడెల శివప్రసాద్కు రక్షణ కోసం వెళ్ళాలి తప్ప కోడెల శివప్రసాద్ గారు రౌడీజం చేస్తుంటే గన్మ్యాన్లు రక్షించవలసినటువంటి బాధ్యత లేదు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కోడెల శివప్రసాద్ గారు తగ్గారో పెరిగారో, అంతకుముందు ఏం చేశారో నేను మీకు క్లిప్పింగ్స్ చూపించాను. నిన్న చాలా టీవీల్లో వచ్చింది, మళ్ళా కావాల్సి ఇంకా క్లిప్పింగ్స్ రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ క్లిప్పింగ్స్ అన్ని చూపిస్తాం. కోడెల శివప్రసాద్ గారు ఇనిమెట్ట బూత్లోకి వెళ్ళి అక్కడ ప్రజల్ని బెదిరించి తాను రిగ్ చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేశారు. అది బిడిసి కొట్టింది, ప్రజలు తిరుగుబాటు చేశారు, ఆయన్ని బయటకు పంపించారు. ఇంతే తప్ప దీనిలో ఏ విధమైనటువంటి కుట్ర కుతంత్రాలకు అవకాశమే లేదు.
దాడి జరిగిన అరగంట ఫుటేజ్ కాకుండా ఓవరాల్గా ఏం జరిగింది అనేది బయట పెట్టాలనేది ఆయన వాదన.
తప్పనిసరిగా దాడి జరిగి దాడి జరిగినప్పుడు ఏం జరిగిందో, దాడికి ముందేం జరిగిందో, ఆ ఆ రోజు పన్నెండు గంటల పాటు ఏం జరిగిందో రిలీజ్ చేయమనంటే మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. దొంగ దొరికిపోతాడు స్పష్టంగా, మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు, రిలీజ్ చేయమనండి. ఇప్పటికి కొన్ని రిలీజ్ అయినాయి, కొన్ని చూశారు మీరు సోషల్ మీడియాలో. అవి కాకోకుండా ప్రభుత్వం వైపు నుంచి, ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి కూడా పోలింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, కోడెల శివప్రసాద్ గారు వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి సాయంత్రం పోలింగ్ అయిపోయేంత వరకు కూడా ఏం జరిగిందో స్పష్టంగా రిలీజ్ చేయమనండి, చూడమనండి. మాకు ఏ విధమైన అభ్యంతరము లేదు. అది ఒక చాలా పీస్ఫుల్ గ్రామం. ఎప్పుడైనా మీరు విన్నారా ఇనిమెట్ల గ్రామంలో పోలింగ్ దగ్గర ఎప్పుడైనా ఘర్షణ జరిగాయని ఏ ఎన్నికల్లో అయినా? ఎప్పుడు లేదు. ఆ చరిత్ర తిరగవేయండి. చాలా చిన్న కారు సన్నకారు ముస్లింలు, రజకులు, అదేవిధంగా ఎస్సీలు ఉన్నటువంటి ప్రాంతం, ధనవంతులు లేనటువంటి ప్రాంతం అది. పొలం పనులు చేసుకుని బతికేటటువంటి వ్యక్తులు వారు. వారి మీదకి వెళ్ళి వారి ఓటు హక్కును లాక్కోవాలనే ప్రయత్నం చేశాడు కోడెల శివప్రసాద్ గారు. ఆయన హిస్టరీ చూస్తేనే బూత్ క్యాప్చరింగ్ కాబట్టి కోడెల శివప్రసాద్ గారు వచ్చి తలుపులు వేసుకున్నాడు అంటే బూత్ను క్యాప్చర్ చేస్తున్నాడు అనేటువంటి ఉద్దేశానికి ప్రెజ్యూమ్ చేసుకుని ప్రజలు తిరగబడ్డారు. It is an action, it is reaction తప్ప మరొకటి కాదు. దాన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేసి పెద్ద పెద్ద విజువల్స్ చూపించి గందరగోళం చేసి ఏదో పెద్ద ఘోరం జరిగిపోయిందని ఆయన చంపడానికి ప్రయత్నం చేశారనేటువంటి భావన వచ్చే విధంగా కేసులు కట్టారు. ఇది ధర్మ అధర్మమైనది. త్రీ not seven case కట్టడానికి కూడా మేము అబ్జెక్ట్ చేస్తున్నాం. అక్కడ ఎవరు కూడా కోడెల శివప్రసాద్ గారిని చంపాలనో చంపడానికి ప్రయత్నమో జరగలేదు. అది మాస్గా అటాక్ జరిగిన మాట వాస్తవం. అది రియాక్షన్ మాత్రమే అని నేను చెప్పదలుచుకున్నాను.